రెండు కాళ్ళు వన్ నైన్ టెన్. ఇప్పుడు రెండు కాళ్ళను ముడవండి. Left and right rolling.
మిత్రులారా, ప్రకృతి ప్రేమికులందరికీ నమస్కారం. భారతీయ సంస్కృతిలో అభివృద్ధి అయినటువంటి యోగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో అనేక జాతులు, అనేక మతాల వాళ్ళు అనుసరించేటువంటి పద్ధతి రావడం అనేది భారతదేశానికి, ఆ దేశ ప్రజలమైన మనకి గర్వకారణం. అయితే ఈ ప్రకృతి సహజ విధానాల్ని అనుసరించే దానిలో మనం గతంతో పోలిస్తే ముందుకు వెళ్ళాం, కానీ ఇంకా మన ప్రజలకి ఈ అవేర్నెస్ ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది.
నాన్న మీరు రండి.
మనకున్నటువంటి మొత్తం జనాభాలో ఆరోగ్యం కోసం యోగా మీద ఆధారపడుతున్న వాళ్ళు, ప్రకృతి సహజ విధానాల మీద ఆధారపడుతున్న వాళ్ళకంటే కూడా మందు మీద ఆధారపడుతున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. ఆ పొజిషన్ మారి సహజ విధానాల్లోకి రావాలంటే, మన కన్నతల్లి లాంటి ప్రకృతిని అనుసరించాలంటే ఈ అవేర్నెస్ మన కుటుంబాల్లో ఇంకా వ్యాపించాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని అన్ని చోట్ల, అన్ని కుటుంబాల్లో, అన్ని సర్కిల్స్ లో కూడా యోగా చేయాలి. రోజు ఒక గంట అయినా యోగాని ఆచరించడం ద్వారా జబ్బులకి దూరంగా ఉండొచ్చు, యాక్టివ్నెస్ పెంచుకోవచ్చు, మానసిక ఒత్తిడికి దూరంగా ఉండొచ్చు అనేటువంటి అవేర్నెస్ ని పెంచడానికి ఆ యోగా పట్ల కమిట్మెంట్ ఉన్నటువంటి మిత్రులంతా కూడా నిర్ణయం తీసుకోవాలని, ప్రకృతి సహజ విధానాల్ని ప్రజల్లోకి వ్యాపింపజేసేటువంటి దాన్ని ఒక ఉద్యమ కర్తవ్యంగా చేపట్టాలని సిద్ధార్థ యోగ విద్యాలయం మనస్ఫూర్తిగా ప్రజలందరినీ కోరుకుంటూ ఉంది.
లేదండి, ప్రాక్టీస్ అని ఉదాహరణకు అబ్బాయిని చెప్తాను నేను. అబ్బాయి తన పోస్ట్ ముందు చూపిస్తాను. రిలాక్స్. ఇప్పుడు బ్యాక్వర్డ్ బెండింగ్ ఉష్ట్రాసనం చేద్దాం.
పొట్టి పొట్టి చేతుల పొట్టి చేతుల వల్ల కష్టం లేండి.
పొట్టి పొట్ట ఉన్న కష్టం.
Relax. Again forward bending posture. అటు తిరిగి చేయండి. కూర్మాసనం, టోర్టాయిస్ పోజ్. కాళ్ళు చూస్తేనేమో ముందు కాళ్ళలాగా, చేతులు చూస్తే వెనక కాళ్ళలాగా, తల పైనుంచి చూస్తే ఈ పోస్చర్ తాబేల్లా కనబడుతుంది. కూర్మాసనం. రిలాక్స్. ఇప్పుడు మనం చేద్దాం. రిలాక్స్. కొంచెం normal breathing. Relax. Slowly come to Purna Dhanurasana posture. Relax.